Morning friends, welcome back to the channel campus student. So చాలామంది UMS Message రాలేదన్నా అని మనకి first phase and second phase students అడుగుతున్నారు. మీ UMS Message రానీకి అంటే అది రాకంటే ముందే UMS Message మీకు యాక్చువల్గా UMS వాళ్ళే పంపుతారు. అందులో మీ యూజర్ నేమ్ ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది, లాగిన్ UMS అప్లై చేసుకోవాలి. కానీ మీ UMS మెసేజ్ని వాళ్ళు పంపక ముందుకే మీరే ఎట్లా దాన్ని చెక్ చేసుకోవాలి అనేది, మీకు మెసేజ్ ఎట్లా వస్తుంది అనేది ఒక చిన్న ట్రిక్ చెప్తా, ఒక చిన్న ట్రిక్ అంతే. అది మీరు ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పింది, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందుకు ఒక అమ్మాయికి అది వర్కౌట్ అయింది and user name password message వచ్చింది ఇది చేయడం వల్ల పర్టికులర్గా. So Osmania university main campus వాళ్ళు కానీ సబ్ క్యాంపస్ వాళ్ళు కానీ U M S message first or second పేజ్లో రాని స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, వస్తుంది. డన్. ఇది ఇట్లా ట్రై చేసినా కూడా రాకపోతే నేనేం చేయలేను, ఇక అది వచ్చేదాకా మీరు వెయిట్ చేయండి. మనకి UMS osmania university అని గూగుల్లో సెర్చ్ చేసుకోండి, మనకి యూఎంఎస్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది మీరు ఓపెన్ అవుతుంది. Okay, U M S Osmania university. So ఇక్కడ సెర్చ్ చేసుకుంటే ఇక్కడ వస్తుంది మనకి U M S dot Osmania dot A C dot in. ఇది మనకు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన Osmania main and sub campus అందరికీ ఇదే వెబ్సైట్ యూఎంఎస్కి సంబంధించింది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది osmania university వెబ్సైట్. కింద చూసుకుంటే స్టూడెంట్ లాగిన్ ఉంది కదా, స్టూడెంట్ లాగిన్ ఇది క్లిక్ చేసుకోండి. స్టూడెంట్ లాగిన్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది అఫీషియల్ UMS వెబ్సైట్ ఓపెన్ అయింది స్టూడెంట్ లాగిన్ది. సో ఇందులో మీకు హెల్ప్ డెస్క్ ఉంది కదా, help desk U M S at the rate Telangana dot G O V dot in. ఇందులో మెయిల్ పెట్టాలి. ఏదన్నా ఫర్దర్గా యూఎంఎస్కి సంబంధించిన ఏమన్నా మీరు ఫ్యూచర్లో మిస్టేక్స్ చేసినా, కొంతమందికి సీట్ చేంజ్ కాలేదు, ఫస్ట్ పేజ్లో వచ్చిన సీటు సెకండ్ పేజ్లో వేరే సీట్ వచ్చింది, సెల్ఫ్ ఫైనాన్స్ నుంచి రెగ్యులర్కి వచ్చింది, సబ్ క్యాంపస్ నుంచి మెయిన్ క్యాంపస్కి వచ్చింది. అట్లా యూఎంఎస్లో ఆ సీట్ అప్డేట్ కాలేదు. ఒక UMS ఒకటే ఉంటుంది. ఇప్పుడు నిజాం కాలేజీలో ఎంఏ ఇంగ్లీష్ వచ్చింది ఫస్ట్ పేజ్లో, సెకండ్ పేజ్లో సీట్ చేంజ్ అయింది. ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో ఎంఏ ఇంగ్లీష్ వచ్చింది సెకండ్ పేజ్లో. అప్పుడు ఒకటే UMS ఉంటుంది. ఆ ఫస్ట్ వచ్చిన యూఎంఎస్లోనే ఉస్మానియా మెయిన్ క్యాంపస్ అప్డేట్ అవుతుంది సీటు, ఇంకో UMS రాదన్నట్టు. ఒక ఒక సబ్జెక్ట్కి ఒకటే UMS ఒక స్టూడెంట్కి. అట్లా ఏమైనా మిస్టేక్స్ ఉంటే అట్లా అప్డేట్ కాకపోతే ఈ UMS హెల్ప్ డెస్క్కి మెయిల్ పెట్టొచ్చు. ఏ డౌట్ ఉన్నా కూడా మీకు, ఏ డౌట్ ఉన్నా మీకు UMS Message రాకపోయినా, UMS మెసేజ్లో ఏ డౌట్ ఉన్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మీకు నెంబర్కి కాల్ చేస్తే ఇక్కడ నెంబర్స్ ఇచ్చారు, వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మార్నింగ్ టెన్ తర్వాత మ్యాక్సిమం స్టార్ట్ అవుతాయి కదా, ఆఫీస్ ఓపెన్ అవుతుంది, మీరు అప్పుడు ట్రై చేస్తే బెటర్. ఇక్కడ స్టూడెంట్ లాగిన్ దగ్గర UMS వాళ్ళు నార్మల్గా ఇక్కడ యూజర్ నేమ్ ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ కావాలి. ఇక్కడ ఎంటర్ మీద ఇక్కడ ఎయిట్ ప్లస్ త్రీ ఎంత మనకి లెవెన్, ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే అప్పుడు లాగిన్ అవుతుంది. తర్వాత అక్కడ ప్రొఫైల్ మొత్తం ఫిల్ చేసి హాస్టల్ రిక్వెస్ట్ పెట్టుకోవాలి, సబ్మిట్ చేయాలి. అది పెండింగ్ ఉంటుంది, అప్రూవ్ అవుతుంది, తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది, అదంతా వేరే ఉంటుంది అన్నట్టు. ఓకే, ఈ UMS Message రాని వాళ్ళు ఇక్కడ కింద చూసుకోవచ్చు, రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఫర్గెట్ యూజర్ నేమ్ ఒకటి, ఫర్గెట్ పాస్వర్డ్ ఒకటి. సో UMS Message ఎవరన్నా ఆల్రెడీ మెసేజ్ వచ్చిన వాళ్ళు మీ పాస్వర్డ్ మర్చిపోతే మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను చెప్పేది అసలు UMS Message రాని వాళ్ళ స్టూడెంట్స్ ఉన్న వాళ్ళు ఇది క్లిక్ చేయండి. ఏంటిది? ఫర్గాట్ యూజర్ నేమ్ అంటే యూజర్ నేమే మర్చిపోయినా అంటే యాక్చువల్గా మీకు first page first page or second page మీకు UMS Message రాలేదు. అప్పుడు ఏం చేస్తారంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఫర్గెట్ యూజర్ నేమ్ మీద క్లిక్ చేయండి. ఫర్గెట్ యూజర్ నేమ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఏం అడుగుతుందంటే ఫర్గెట్ యూజర్ నేమ్లో మీ హాల్ టికెట్ నెంబర్, మీ hall ticket number, mobile number ఏదో ఒకటి ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ మీద క్లిక్ చేస్తేనేమో మీ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఇది ఇవి రెండు ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సింపుల్. లేదంటే మీ hall cpget hall ticket number అండి, ఇది ఏదో అనుకుంటారు మళ్ళీ cpget hall ticket number, మీ cpget hall ticket number enter చేయాలి. లేదు సింపుల్గా వెళ్ళాలంటే ఇది క్లిక్ చేసుకోండి మొబైల్ నెంబర్. అప్పుడు ఇది సెకండ్ ఇది క్లిక్ చేసుకుంటే ఏదైనా పర్లేదు, ఎట్లయినా లాగిన్ కావచ్చు, మనం ఎట్లయినా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ మీద టిక్ పెట్టినామంటే ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్లో ఇక్కడ క్యాలెండర్ ఉంది కదా, ఈ చిన్న క్యాలెండర్, ఇది ఇది క్లిక్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంది అనేది మీరు ఫస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఇయర్ ఏంటి అనేది ఫర్ ఎగ్జాంపుల్ నాదే చెప్తా, two thousand two April twenty two. So twenty two అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని చూడండి. యాక్చువల్గా మనకి చాలామంది ఇది కూడా కరెక్ట్ పడుతుంది అంటారు. ఇక్కడ మనకి డేటు మంత్ ఇయర్ రావాలి కదా, ఇక్కడ ముందు మంత్ వస్తుందండి, మంత్ తర్వాత డేటు తర్వాత ఇయర్ వస్తుంది. సో కొంచెం ఇది చేంజ్ ఉంది, ఆటోమేటికల్లీ వాళ్ళ సైడ్ నుంచి బై డిఫాల్ట్ వస్తుంది. మంత్ మనకు డేట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ రాస్తాం కదా, మనది ఇప్పుడు నాది ట్వంటీ టూ ఏప్రిల్ అంటే ట్వంటీ టూ రాసి తర్వాత ఫోర్ రాస్తాం, కానీ ఇక్కడ రివర్స్ వస్తుంది, ఫస్ట్ మంత్ ఉంది తర్వాత డేట్ వస్తుంది. మీరు దీనికి కన్ఫ్యూజ్ కావద్దు, అందుకే ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసి మరి మీకు చూపిస్తున్నా. సో క్యాలెండర్ మీద క్లిక్ చేసి మీకు correct date month year select చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే మంత్ వస్తుంది, తర్వాత డేట్ వస్తుంది, తర్వాత ఇయర్ వస్తుంది. అండ్ రిమైనింగ్ మీ మీద మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకొని కింద ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసుకోండి. సబ్మిట్ మీద క్లిక్ చేసింది అనుకో, సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సో ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. యాక్చువల్గా నాది జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, నాకు దీనికి సంబంధం లేదు UMS కానీ, సో అందుకే మీకు చెప్తున్నా. ఇది సబ్మిట్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మీకు మెసేజ్ వస్తుంది, UMS నుంచి మీ యూజర్ నేమ్ ఏంది పాస్వర్డ్ ఏంది అని మెసేజ్ వస్తుంది. ఆ యూజర్ నేమ్ ఏంది పాస్వర్డ్ ఏంది అని మెసేజ్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ మెసేజ్లో ఉన్న యూజర్ నేమ్ అప్పుడు మీకు వస్తుంది, UMS మెసేజ్ అనేది వస్తుంది ఫర్గెట్ యూజర్ నేమ్ క్లిక్ చేస్తే. సో ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కిందనే కమెంట్ పెట్టండి యూజర్ నేమ్ పాస్వర్డ్ మెసేజ్ వచ్చిందా రాలేదని, ఈ ట్రిక్ ఒకటి, ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే యూఎంఎస్లో మీ డీటెయిల్స్ అనేవి అప్డేట్ కాకపోతే, యూఎంఎస్లో మీ డీటెయిల్స్ అనేవి అప్డేట్ కాకపోతే మీకు UMS మెసేజ్ వచ్చినా కూడా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ నైన్ ప్లస్ టూ క్యాప్చా ఇది లెవెన్ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ అయితే లాగిన్ కాదు, ఓకేనా. మీ UMS అనేది మీ యూఎంఎస్లో మీ సీట్కు సంబంధించిన డాటా అప్డేట్ అయ్యేంత వరకు ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే లాగిన్ కాదు. మీకు యూజర్ నేమ్ వచ్చినా పాస్వర్డ్ వచ్చినా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీకు తెలిసినా కూడా ఇక్కడ లాగిన్ కాదు. ఎందుకంటే యూఎంఎస్లో మీ డాటా అనేది అక్కడ కరెక్ట్ తెలియకపోతే, అక్కడ ఎంటర్ కాకపోతే, అక్కడ అప్డేట్ కాకపోతే అది లాగిన్ కాదు. మీరు మెసేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ లాగిన్ కాకపోతే మళ్ళీ మెసేజ్ పెడతారు, లాగిన్ అయితే లాగిన్ అయితే అని ముందే చెప్తున్నా. సో లాగిన్ కాకపోతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కొన్ని రోజులు వెయిట్ చేయండి. కొన్ని రోజులు వెయిట్ చేస్తే అదే లాగిన్ అవుతుంది. వాళ్ళు వన్స్ యూఎంఎస్లో మీ డాటా అప్డేట్ అయిపోయిందంటే మీరు ఎంటర్ మీద లాగిన్ మీద క్లిక్ చేస్తే లాగిన్ అవుతుంది. బట్ మీరు లాగిన్ అయినా కాకుండా జస్ట్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయినా మీకు తెలియాలి కదా, మీకు UMS మెసేజ్ మొత్తానికి రాలేదు కాబట్టి జస్ట్ చెప్తున్నా, ఈ ట్రిక్ ట్రై చేయండి, కంపల్సరీ మీకు హెల్ప్ అవుతుంది, ఓకేనా. డన్, ఉంటా మరి, signing off, this is your campus student.